వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణీయం 18వ దశకాన్ని మనం ఈ రోజున చెప్పుకోబోతున్నామమ్మా. 17వ దశకం పరంగా మనం ధ్రువ చరిత్రం గురించి తెలుసుకున్నాం. నేడు పృథు చరిత్రం గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. జాతస్య ధ్రువకుల ఏవ తుంగకీర్తేః అంగస్య వ్యజని సుతః సవేన నామ తద్దోషవ్యథితమతిః స రాజవర్యః త్వత్పాదే నిహితమనావనం గతో భూత్. ధ్రువుని వంశమందు అంగుడను మహారాజు జన్మించెను. అతను చక్కగా రాజ్యపాలనం చేసినందువలన గొప్ప కీర్తి పొందెను. ఆ అంగమహారాజునకు వేనుడను పుత్రుడు కలిగెను. దుర్మార్గుడైన తన పుత్రుడు చేయుచున్న అక్రమములను చూచి సహించలేక బాధపడుచు అంగమహారాజుని చరణారవిందములను ధ్యానించుటకై అడవికి వెళ్ళిపోయెను. అది ధ్రువుని వంశమందే అంగుడు అనేటువంటి మహారాజు జన్మించారుట. ఎంతో ధర్మతత్పరత కలిగి చక్కగా రాజ్య పరిపాలనం చేసినందువలన గొప్ప కీర్తిని పొందారు. అయితే అయినప్పటికీ ఆ యొక్క అంగమహారాజుకు వేనుడు అనేటువంటి దుర్మార్గుడైన పుత్రుడు పుట్టాడుట. అందువలన ఆ వేనుడు చేసేటువంటి అక్రమాలను చూసి సహించలేక ఆ రాజ్యంలో ఉండలేక అంగమహారాజు విష్ణుమూర్తి యొక్క చరణారవిందాలను ధ్యానించుటకై అడవికి వెళ్ళిపోయారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పాపోపి క్షితితలపాలనాయ వేనః పౌరాద్యైరుపనిహితః కఠోరవీర్యః సర్వేభ్యో నిజబలమేవ సంప్రశంసన్ భూచక్రే తవ యజనాన్యయం వ్యరౌత్సీత్. వేనుడు మిక్కిలి దుర్మార్గుడు అయినప్పటికీ మిక్కిలి బలమున్నవాడు అని పురప్రముఖులు అతనిని రాజ్యపాలనం చేయుటకు సమ్మతించి రాజసింహాసనమున కూర్చుండబెట్టిరి. అందువలన వేనుడు సర్వదా తన బలమును పొగుడుకొనుచు భూమండలమున ఎవ్వరూ కూడా యజ్ఞయాగాదులనే చేయరాదని శాసించెను. అది మరి అంగమహారాజు అడవులకు వెళ్ళిపోయారు. మరి రాజ్యపాలనం ఎట్లా మరి? అందుకని వేనుడు ఇహ దుర్మార్గుడైనప్పటికీ కూడా మిక్కిలి బలమైన వాడు కాబట్టి ఇహ పౌరులంతా కూడా ఆ వేనుడికే రాజ్యపాలనం చేయుటకు సమ్మతించారుట. ఎప్పుడైతే ఇహ అంతటి కప్పం కట్టారో ఇహ జనాలంతా, అందువలన వేనుడు తన బలాన్ని తాను పొగుడుకుంటూ భూమండలంలోనే ఎవరు కూడా యజ్ఞయాగాదులే అసలు చేయకూడదు అని చెప్పి శాసించేశాడుట. మరి దుర్మార్గులకి అధికారం ఇస్తే, దుర్మార్గులకి తీసుకువెళ్ళి మరి రాజ్యాభిషేకం చేస్తే మరి ఎట్లా ఉంటుంది రాజ్యం? అది. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సంప్రాప్తే హితకథనాయ తాపసౌఘే మత్తోన్యో భువనపతిర్న కశ్చనేతి త్వన్నిందావచనపరో మునీశ్వరైః శాపాగ్నౌ శలభదశామనాయివేనః. విచ్చలవిడిగా రాజ్యపాలన చేయుచున్న వేనునకు హితవు చెప్పుటకై మహర్షులందరూ కలిసి వచ్చిరి. కాని మూర్ఖుడైన వేన మహారాజు నన్ను మించిన లోకాధిపతి అసలు ఎవడున్నాడు అని జగన్నాథుడవైన నిన్ను నిందింపసాగెను. నీ నిందను సహించలేని మునీశ్వరులు కోపముతో శాపమీయగా ఆ శాపాగ్నికి వేనుడు శలభము వలె దగ్ధమాయను. అది విచ్చలవిడిగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నారు కదా మరి వేనుడు ఉండేటప్పటికీ హితవు చెబుదాము అని మహర్షులంతా కూడా కలిసి వచ్చారట. కానీ మూర్ఖుడైనటువంటి ఆ వేన మహారాజు వినకుండా అసలు నన్ను మించినటువంటి లోకాధిపతి అసలు ఎవడున్నాడు అని అట్లా అన్నాడు అంటే పరోక్షంగా విష్ణు నింద గావించినట్టే కదా. జగన్నాథుడు విష్ణుమూర్తి, అట్లాంటిది తనకంటే గొప్పవాడు ఎవరున్నారు అని అన్నాడు అంటే అక్కడ పరోక్షంగా విష్ణు నింద గావించేటప్పటికీ ఆ యొక్క మునీశ్వరులు ఇహ నిందలు వినలేక కోపంతో శాపం ఇచ్చారుట. శాపం ఇచ్చేటప్పటికీ ఆ కోపాగ్నికి వేనుడు దగ్ధమాయను అని. తన్నాసాత్ఖల జనభీరుకైర్మునీంద్రైః తన్మాత్రా చిరపరిరక్షితే తదంగే త్యక్తాఘే పరిమథితాదథోరుదండాత్ దోర్దండే పరిమథితే త్వమావిరాసీః. వేనుడు చనిపోయినందువలన రాజులేని ఆదేశమున దుర్మార్గులు విచ్చలవిడిగా ప్రవర్తించుచుండగా మునులు మిక్కిలి భీతిల్లసాగిరి. వేనుని మృత శరీరమును అతని తల్లి ప్రేమాతిశయము వలన రక్షింపసాగినది. అప్పుడు మహర్షులు తిరిగి వచ్చి అతని ఊరువులను మథింపగా అతని పాపమంతయు నశించెను. పిమ్మట అతని బాహువును మధింపగా అందుండి పరమాత్మవైన నీవు ఆవిర్భవించితివి తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వేనుడు చచ్చిపోయేటప్పటికీ మరి ఆ రాజ్యానికి రాజు లేరు కదా, అందుకని ఇంకా ఆదేశం ఏమీ లేదు కదా. ఆదేశించేవాళ్ళు పాలించేవాళ్ళు ఎవరూ లేకపోయేటప్పటికీ దుర్మార్గులు విచ్చలవిడిగా, ఆల్రెడీ దుర్మార్గులే ఎక్కువ అధికమై ఉంటారు అక్కడ, ఎందుకంటే సత్వగుణం అక్కడ పోయి ఉంటుంది ఈ వేన మహారాజు యొక్క పరిపాలన రీత్యా కదా. అందుకని ఆ దుర్మార్గులకి మరింత విచ్చలవిడితనం పెరిగిపోయి అట్లా ప్రవర్తిస్తూ ఉంటే మునులంతా కూడా భయపడిపోసాగారుట. పైగా ఆ వేనుని యొక్క మృత శరీరాన్ని అతని తల్లి అత్యంతమైనటువంటి ప్రేమాదరణలతో రక్షింపసాగుతూ ఉందిట. అప్పుడు మహర్షులు వచ్చి అతని ఊరువులను మథింపగా పాపమంతయు నశించిందిట. వేణు మహారాజుకి ఆ యొక్క ఊరువులు అంటే తొడలు మథించేటప్పటికి పాపమంతా కూడా నశించిపోయిందిట. తరువాత ఈ మునీశ్వరులంతా కూడా బాహువును మథించారుట. అప్పుడు ఆ బాహువు నుంచి, భుజాల నుంచి పరమాత్ముడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించారుట. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. విఖ్యాతః పృథురితి తాపసోపదిష్టైః సూతాద్యైః పరిణుత భావి భూరి వీర్యః వేనార్త్యా కబలిత సంపదం ధరిత్రీం ఆక్రాంతాం నిజధనుషా సమామకార్షీః. పృథు మహారాజు అను పేరుతో ప్రసిద్ధి పొందిన నీవు మహర్షులు చెప్పినట్లుగా విని రాజ్యపాలనం చేయసాగితివి. అందువలన ప్రజలు వందిమాగధులు నిన్ను ఘనముగా కీర్తింపసాగిరి. వేనుని దుర్మార్గములకు భయపడి సంపదలను తనలోనే దాచుకొనిన భూమిని నీవు ధనస్సును ధరించి శాసించి సుసంపన్నము గావించితివి అని. విష్ణుమూర్తే సాక్షాత్తు ఆ యొక్క ధ్రువ మహారాజు వంశంలో ఇప్పుడు పృథు మహారాజుగా అవతరించారు కదా. అప్పుడు ఆ పృథు మహారాజు ఏం చేశారుట, మహర్షులు చెప్పినట్లుగా చక్కగా రాజ్యపాలనం చేస్తూ ఉండేటప్పటికీ ప్రజలందరూ కూడా ఘనంగా కీర్తిస్తూ ఉన్నారుట. వాళ్ళు కీర్తించేటట్టుగా ఆయన అంత అద్భుతంగా రాజ్యపాలనం చేశారు. ఎవరు? పృథు మహారాజు. అప్పుడు వేనుని దుర్మార్గాలకి గతంలో భయపడిపోయి సంపదలని తనలోనే దాచుకున్నటువంటి భూమిని ధనస్సును ధరించి శాసించి సుసంపన్నం గావించితివి. అది భూదేవి కూడా భయపడిపోయి ఇహ తనలోనే తన సంపదనంతా దాచుకుంది అంటే అక్కడంతా కూడా దుర్భిక్షమైపోయింది రాజ్యమంతా కూడా. అందువలన ఎప్పుడైతే పృథు మహారాజు రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి చక్కగా ధనస్సును ధరించి శాసించి భూమిని శాసించి వెంటనే సుసంపన్నమయ్యేటట్లుగా చేశారుట. అది అంటే సుభిక్షం చేశారు అన్నట్లుగా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భూయస్తాం నిజకుల ముఖ్యవత్సయుక్తైః దేవాద్యైః సముచిత చారుభాజనేషు అన్నాదీన్యభిలషితాని యాని తాని స్వచ్ఛందం సురభితనో మదూదుహస్తు అప్పుడు భూమి ఆవుగా మారెను. దేవతలు మొదలైన వారు తమ తమ వర్గములకు చెందిన వారిని దూడలుగా చేయగా సముచితమైన పాత్రలందు అన్నము మొదలైన కోరిన వస్తువులను నీవు ఆ భూగోవు నుండి పితికితివి అని. భూమి అప్పుడు ఆవుగా మారిపోతే దేవతలు ఏం చేశారుట? తమ తమ వర్గాల కంటే ఆ దేవతా వర్గానికి చెందిన వారిని కొందరిని దూడలుగా చేశారుట. అందుకే మరి ఆవు దూడ అంత పూజనీయమైనవన్నమాట. సముచితమైన పాత్రలందు అన్నము మొదలైనటువంటి కోరిన వస్తువులన్నీ కూడా ఆ భూగోవు నుండి భగవానుడు పితికితివి అన్నట్లుగా. అంటే అదొక కామధేనువులాగా ఏది కోరితే అది ఆ భూమి నుండి కూడా ఉత్పన్నమయ్యే, భూమి అనబడే గోవు నుండి ఉత్పన్నమయ్యేటట్లుగా విష్ణుమూర్తి అట్లా చేశారు అని చెప్పి. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఆత్మానం యజతి మఖైస్త్వయి త్రిధామన్ ఆరబ్ధే శతతమవాజిమేధయాగే స్పర్ధాళుః శతమఖయేత్యనీచ వేషో హృత్వా స్వం తవ తనయాత్ పరాజితో భూత్. త్రివిక్రముడవగు శ్రీ మహావిష్ణు పృథురూపమున ఉన్న నీవు యజ్ఞములు చేయుచు నీ స్వరూపమునే ఆరాధించుచుంటివి. ఈ విధముగా అశ్వమేధయాగములు 100 చేయతలపెట్టితివి. నీవు 100వ అశ్వమేధయాగం చేయుచున్నప్పుడు దేవేంద్రుడు అసూయతో నీచవేషమున వచ్చి యాగాశ్వమును దొంగిలించెను. అప్పుడు నీ పుత్రుడు దేవేంద్రుని జయించి అశ్వమును తీసుకుని వచ్చెను. అది పృథు రూపంలో ఉన్నది ఎవరు? పృథు మహారాజు రూపంలో ఉన్నది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కదా. అయితే ఆ యొక్క పృథు మహారాజు రూపంలో విష్ణుమూర్తి యజ్ఞాలు చేస్తూ 100 అశ్వమేధయాగాలు చేద్దామని చెప్పి సంకల్పం తీసుకుని 100వ అశ్వమేధయాగం చేస్తూ ఉండేటప్పటికీ దేవేంద్రుడు అసూయతో ఆ యొక్క యాగాశ్వాన్ని దొంగిలించేశాడుట. అప్పుడు పృథు మహారాజు యొక్క పుత్రుడు దేవేంద్రుణ్ణి జయించి అశ్వమును తీసుకుని వచ్చెను అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవేంద్రం ముహురితి వాజినం హరంతం వహ్నౌ తం మునివరమండలే జుహూషౌ రుంధానే కమలభవే క్రతో సమాప్తౌ సాక్షాత్వం మధురిపుమైక్ష యథా స్వయం స్వం. పృథుమహారాజు యొక్క పుత్రుడు దేవేంద్రుని జయించి యజ్ఞాశ్వమును తీసుకొని రాగా దేవేంద్రుడు మరలా ఆ యజ్ఞాశ్వమును దొంగిలించుటకు ప్రయత్నించెను. అప్పుడు ఆ యజ్ఞమున ఋత్విక్కులుగా ఉన్న భృగు మహర్షి మొదలైన వారు దేవేంద్రుని ఆహుతి అనర్చుటకు ప్రయత్నించిరి. ఆ సమయమున బ్రహ్మదేవుడు స్వయముగా వచ్చి ఋత్విక్కులను వారించి యజ్ఞమును పూర్తి చేయించెను. మధుసూదన, అంతటా మహారాజునకు నీవు దర్శనము సంగితివి. అది పృథుమహారాజు పుత్రుడు దేవేంద్రుణ్ణి జయించి యజ్ఞాశ్వాన్ని తీసుకొచ్చారు కదా. అయ్యేటప్పటికీ దేవేంద్రుడు మళ్ళీ దొంగిలించటానికి ప్రయత్నం చేశాట. అప్పుడు ఇంకా ఆ యజ్ఞాన్ని, ఆ అశ్వమేధ యజ్ఞాన్ని, యాగాన్ని చేయించేటువంటి ఋత్విక్కులు ఎవరిక్కడ? భృగు మహర్షి మొదలైన వారు. వాళ్ళందరూ కలిసి అంత దుర్బుద్ధితో ఉన్నటువంటి ఆ దేవేంద్రుడిని ఆహుతి చేయడానికి ప్రయత్నం చేశారట. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి కలగ చేసుకుని ఆ యొక్క భృగు మహర్షి మొదలైనటువంటి ఋత్విక్కులను వారించి యజ్ఞాన్ని పూర్తి చేయించారట. 100వ అశ్వమేధ యజ్ఞాన్ని పూర్తి చేయించారట పృథు మహారాజు చేత. అప్పుడు ఆ మహారాజునకు నీవు దర్శనమొసంగితివి. అప్పుడు ఆ యజ్ఞం పరిసమాప్తి అయ్యాక మధుసూదనుడు చక్కగా దర్శనాన్ని అనుగ్రహించారుట. ఆ పృథు మహారాజు కూడా తన రూపమే, కాకపోతే తన నిజ రూపంతో ఇక్కడ వైకుంఠధాముడు దర్శనం ఇచ్చారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తద్దత్తం వరముపలభ్య భక్తిమేకాం గంగాంతే విహిత పదః కదాపి దేవ సత్రస్థం మునినివహం హితాని శంసన్ ఐక్లిష్టాః సనకముఖాన్ మునీన్ పురస్తాత్. స్వామి, పృథుమహారాజు నీ ద్వారా అనన్య భక్తి అను వరమును మాత్రం తీసుకుని గంగా తీరమున నివసించుచుండెను. ఒకానొకప్పుడు అక్కడ దీర్ఘకాలిక సమావేశమున పాల్గొనుచున్న మునులకు నీవు ప్రవృత్తి నివృత్తి రూపములైన హితవచనములను ఉపదేశించితివి. అచ్చట సనకాది మునులను చూచితివి. అది పృథుమహారాజు ఇందాక స్వామివారు ప్రత్యక్షమయ్యారు పృథుమహారాజు అని చెప్పుకున్నాం కదా. అప్పుడు ఆ యొక్క స్వామి నుండి ఏం పొందాడుట? కేవలం అనన్య భక్తి అనేటువంటి వరాన్ని మాత్రం పొంది గంగా తీరాన నివసించడానికి వెళ్ళిపోయారట. అప్పుడు అక్కడ దీర్ఘకాలిక సమావేశంలో పాల్గొనుచున్నటువంటి మునులకు ఆయన పృథుమహారాజు రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ప్రవృత్తి నివృత్తి రూపాలైన హితవచనాలను అనేకం ఉపదేశించారుట. ఆ సమయాన సనకాది మునులను చూచారుట. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
విజ్ఞానం సనకముఖోదితం దధానః స్వాత్మానం స్వయమగమో వనాంతసేవి తత్తాదృక్ పృథువపురీశ సత్వరం మే రోగౌఘం ప్రశమయ వాతగేహవాసిన్. దేవా, పృథుమహారాజు రూపమున ఉన్న నీవు సనకాది మునులు ఉపదేశించిన బ్రహ్మజ్ఞానమును చక్కగా స్వీకరించితివి. పిమ్మట నీవు పుత్రులకు రాజ్యమును అప్పగించి వనములకేగి తపశ్చర్యలో నిమగ్నుడవైతివి. పిదపని స్వస్వరూపమును పొందితివి. అట్టి పవనపురాధీశ, నా రోగములను దయతో రూపుమాపుము తండ్రి అని. పృథుమహారాజు ఆ యొక్క సనకాది మునులను చూచారు అని చెప్పాం కదా గత శ్లోకంలో. అయితే ఆ సనకాది మునులు బ్రహ్మ జ్ఞానాన్ని ఉపదేశిస్తే ఈ యొక్క పృథుమహారాజు చక్కగా స్వీకరించారుట. స్వీకరించి ఇహ పుత్రులకు రాజ్యాన్ని అప్పగించేసి వనాలకేగి ఇహ సంపూర్తిగా తపశ్చర్యలలో నిమగ్నుడవైపోయారుట. ఆ తరువాత పిదప నీ స్వస్వరూపమును పొందితివి. అప్పుడు ఇహ అంటే తన యొక్క అంటే పృథు మహారాజును ఇహ తనలో ఐక్యం చేసేసుకున్నటువంటి విష్ణుమూర్తి ఇహ అయ్యారనమాట. అర్థమైందా అమ్మా? అట్లా విష్ణుమూర్తి ఇహ తన స్వస్వరూపాన్ని పొందారు. అప్పటి వరకు పృథు మహారాజు రూపంలో ఉన్నటువంటి విష్ణువు నిజ వైకుంఠధాముడికి అయ్యారనమాట. అట్టి పవనపురాధీశ, నా రోగములను దయతో రూపుమాపుము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఇది పృథుచరిత్రం అను అష్టాదశ దశకం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.